నమస్తే మిత్రులారా, కాళేశ్వరం కూలిందన్న చర్చ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దుమారం రేపి కాళేశ్వరం మీద కమిషన్ పెట్టి పీసీ ఘోష్ గారి చేత ఈ కాంగ్రెస్ బీజేపీల కుట్ర ఈరోజు కాళేశ్వరం పైన పన్నడం మనం చూసాం. అదే కాళేశ్వరం పైన కేసీఆర్ చేసిన అవినీతి గురించి కూడా వీళ్ళు దుమారం రేపారు. నిజం ఎక్కడా? నిజం సున్నా, ఆధారాలు సున్నా, మాట్లాడు మాత్రం బాజాప్తగా వైరల్ చేస్తూ ఉన్నారు. నిజానికి కూడా చెప్పుకోవాలి మిత్రులారా, కాళేశ్వరం కూలిందంటే కాళేశ్వరం కూలేదు. ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి పరిపాలన చేతగాక, ప్రజల్ని చూసుకునే దమ్ము లేక, తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఆదుకునే సత్తా లేక, తెలంగాణ రాష్ట్రంలో సమస్యలను ఎదుర్కొనే దమ్ము లేక వీళ్ళు ఈరోజు కాళేశ్వరం కూలిందని రెండు సంవత్సరాలు టైంపాస్ చేసేసిర్రు. ఇంకో మూడు సంవత్సరాలు టైంపాస్ చేయాలంటే కేసీఆర్ని జైల్లో పెట్టే ప్రక్రియ అనే మాటని తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన రుద్దాలి. ఇక్కడ కాళేశ్వరం కూలింది అంటే కూలింది కూలింది అన్నది ఏమి ఎండదు. ఓన్లీ రాష్ట్ర రైతన్నల పొలాలు మాత్రమే ఎండిపోతాయి. ఎస్ఆర్ఎస్పి కెనాల్ని నమ్ముకొని దాని ద్వారా భూగర్భ జలాలు పెరిగి చెరువులల్లా బోర్లు బావులల్లా పుష్కలమైన నీళ్లు ఈరోజు రైతన్న ఆగమవుతుండు కాళేశ్వరం కూలిందన్నందుకు. ఆ ఆవేదన తట్టుకోలేక ఇక్కడ తండాల్లో ఉన్న ఒక రైతు ఆయన మందు డబ్బా తీసుకొని అంటే పొలాలు చల్లడానికి సుక్క నీరు లేదు, ఏ ముహూర్తాన వీరికి ఓటేసిర్రో వాళ్ళ చేతులు కాలిపోను అనుకుంటూ ఆయన ఆవేదన చెప్పడం జరిగింది. ఆ ముచ్చట్ను ఒకసారి రెండు ముచ్చట్లోనే వినుకునే ప్రయత్నం చేద్దాం.
కాళేశ్వరం కాళేశ్వరం రెండు సంవత్సరాలు కాళేశ్వరం భాగవతంలో ముందర కూర్చొని పిల్ల మునబో కింద కూర్చోను. ఇంత అన్యాయం, ఇంత పాపం, ఈ పాపం మొదలైపోయి అలాగే ఆట పెట్టాడు.
చూశారా, ఇక చాలా వల్గర్ లాంగ్వేజ్ వస్తుంది అక్కడ. కానీ కాళేశ్వరం కాళేశ్వరం కూలింది కూలింది అంటూ రెండు సంవత్సరాలు ఎగనామం పెట్టిండు, రెండు సంవత్సరాలు ఈ విధంగా చేస్తూ ఉన్నాడు అనుకుంటూ మాట్లాడారు. ఒకటి అర్థం చేసుకోండి మిత్రులారా, తెలంగాణ రాష్ట్రానికి ప్రాణం పోసింది కాళేశ్వరం, తెలంగాణ రాష్ట్ర రైతన్నలను ఈరోజు అభివృద్ధి చేసింది కాళేశ్వరం. అటువంటి కాళేశ్వరం కూలింది. అలాంటప్పుడు మీకు దమ్ముంటే కూలిందాన్ని కట్టే దమ్ము మీకు లేదా? ఒక నీటిపైన ఒక కాలువల పైన మీకు మినిమం అవగాహన లేకుండా మీకు మంత్రి పదవులు ముఖ్యమంత్రి పదవులు ఇచ్చిన మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎంతో గొప్పోళ్ళు, చాలా గొప్పోళ్ళు అంటే చాలా గొప్పోళ్ళు. నిజానికి ఒక మనిషికేమో దేవదుల ప్రాజెక్ట్ ఎక్కడ ఉందో ఏ బేసిన్ మీద ఉందో తెలియనోడేమో నీటిపారుదల శాఖ మంత్రి అవుతాడు, గోదావరి ఏ బేసిన్ అడిగేటోడేమో తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు. మనకు రావాల్సిన టీఎంసీ టీఎంసీల మీద కొట్లాడరా అంటే ఆయన పోయి ఏపీ చంద్రబాబు నాయుడు గారికి తెలంగాణ రాష్ట్ర నీళ్ళని దాసోహం చేసి వచ్చిండు. ఈరోజు కొన్ని వేల టీఎంసీల నీళ్లు వృధాగా కింద ఏపీకి వెళుతున్న పరిస్థితి. ఈరోజు దాన్ని ఆపి తెలంగాణ రాష్ట్రానికి మళ్లించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తలేదు. కాళేశ్వరం కూలింది కూలిందంటే కాళేశ్వరం వన్ పర్సెంట్ కూడా కూలలేదు, అది దస్కింది కుంగింది అంతే. దాన్ని మళ్ళీ రిపేర్ చేయొచ్చు, నాలుగు వందల కోట్ల రూపాయలు పెడితే మళ్ళీ రిపేర్ చేయొచ్చు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అందాల పోటీల కోసం రేవంత్ రెడ్డి రెండు రెండు వందల కోట్లు పెడతాడు, వాళ్ళ తిండి కోసమేమో ఐదు వందల కోట్లు ఖర్చు పెడతాడు. కానీ ఈరోజు కాళేశ్వరంని రిపేర్ చేయడానికి, రాష్ట్ర రైతులని అభివృద్ధి బాటల వైపు ముందు నడపడానికి ఒక్క రూపాయి లేదట, ఒక్క రూపాయి కూడా లేదట. అయితే వీళ్ళు ఈ కాళేశ్వరం కూలిందని ఎందుకు చెప్తున్నారంటే, లెక్కలేని వేలాను కోట్ల రూపాయలు తెలంగాణ నిధులేటు పోతున్నాయి, తెలంగాణ రాష్ట్ర పన్నేటు పోతుంది, మనం కట్టే పైసలేటు పోతున్నాయి. వేలాను కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దోసుకుంటుండు. వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు, వాళ్ళ మంత్రులు కోట్లాను కోట్ల రూపాయలు దోసుకుంటూ గుర్తొచ్చినప్పుడల్లా ఆర్బీఐ దగ్గర నుంచి ఎలక్ట్రల్ బాండ్లను తాకట్టు పెట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పులు తీసుకొని వస్తూ ఉన్నాడు. రైతు బంధు ఇచ్చి అలసిపోయిండా, కళ్యాణ లక్ష్మిలు ఇచ్చి అలసిపోయిండా, తులం బంగారం ఇచ్చి అలసిపోయిండా, రాష్ట్ర ప్రజలకు ఏమి ఇచ్చి అలసిపోయిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ఒక్క రూపాయిది కూడా ఒక్క రూపాయి కూడా అభివృద్ధి లేదు. రూపాయి రూపాయి ఆ రూపాయిది కూడా అభివృద్ధి లేకుండా అయిపోయింది ఈరోజు. కానీ కాళేశ్వరం కూలిందని ఒక పాట, ఒకటే పాట. ఆ రైతు వీడియో ఈ రోజుల్లో బాగా వైరల్ అవుతుంది. ఒకసారి ఆ వీడియో చూస్తే అంటాడు ఆయన, చక్కని నాయకుడిని వదిలేసి పరిపాలన అంటే ఏందో తెలియదు, రాజరికం అంటే ఏందో తెలియదు, సీఎం కుర్చీ అంటే ఏందో తెలియదు, అలాంటివి తీసుకొచ్చి కుర్చీ మీద కూర్చోబెడితే ఈరోజు కాళేశ్వరం నీళ్లు బంద్ అయినాయి. ఇరవై నెలలుగా అంటే రెండు సంవత్సరాలుగా కాళేశ్వరం కూలిందనే పాట మాట్లాడుతుండు తప్ప రాష్ట్ర రైతులకు నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తలేడు. ఆంధ్రోడా, ఆంధ్రాలో పుట్టిండా, ఆంధ్రోలతోటి వీనకేందనుకుంటూ ఇష్టానుసారంగా రేవంత్ రెడ్డిని తిడుతూ ఉన్నారు. నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కొంచెం సిగ్గనిపించాలి, రాష్ట్ర రైతులకు నీళ్ళు అందించే విషయంలో సిగ్గనిపించాలి. కానీ అదేం చేస్తలేడు. ఆయన దోసుకోవడం దాచుకోవడం తప్ప మరొకటి అనేది చేస్తాడు ఆయన. అందుకనే చెప్తున్నా కాళేశ్వరం కూలలేదు. ఆ మనిషి చెప్తా ఉన్నాడు, ఏ ముహూర్తాన ఎవడు కాంగ్రెస్కు ఓటేసిర్రో అని చేతులు దిగ అని కాలు పడిపోను అనుకుంటూ ఇక తిడుతున్నా. ఆయన ఆవేదన. ఇక ఏం చేస్తాం మిత్రులారా, కళ్ళ ముందు పొలాలు ఎండిపోతుంటే పది ఐదు సంవత్సరాలు సాగు చేసిన పొలాలు ఈరోజు సుఖ నీళ్లు లేకుండా ఆగమవుతుంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది.